I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help.
మన గజ్వేల్ సెంటర్లో ఈ మార్కెట్ యార్డ్లో కానీ మిగతా సెంటర్లో ఐకేపీ ద్వారా కానీ ప్రతిదీ పిఎస్సిఎస్ ద్వారా ఐకేపీ ద్వారా మన గజ్వేల్లో ఐకేపీ ద్వారా పిఎస్సిఎస్ ద్వారా పది సెంటర్లు, జగదేపూర్ ద్వారాలో పన్నెండు సెంటర్లు, మొత్తం పన్నెండు ఇరవై రెండు పిఎస్సిఎస్ కౌంటర్లు. మన ఐకేపీ ద్వారా గజ్వేల్లో ఎనిమిది, జగదేపూర్లో మూడు, అలాగే పదకొండు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ గజ్వేల్ పరిసర మార్కెట్ పరిధి గురించే చెప్పడం జరుగుతుంది. ఇంత ఇంతలా ఈ అవకాశం కల్పించిన ప్రతి దగ్గర కాకపోతే ఏమవుతుందంటే ఇదివరకు అందరికి తెలిసిన విషయమే, ప్రతి రైతు ఒడ్డు కోయంగానే కళ్ళంలో చేసుకుందరు. ఆ కళ్ళం ఇచ్చిపెట్టి ఈ వర్షాల భయానికి రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. ఆ రోడ్డు మీదలో ప్రతి రైతుకు ఇవాళ గన్ని సంచులు మనము ఐకేపీ ద్వారా కానీ, నిన్న ఈ విషయం నాకు ఇది సోషల్ మీడియా ద్వారా ప్రతాప్ రెడ్డి గారు చెప్పిన ఏదో కొట్టలేరు చేస్తలేరు అనే విషయం చెప్పగానే ఇప్పుడు కూడా ఫోన్ ద్వారా కూడా మీకు వినిపిస్తా. క్యాప్ పిఎస్సిఎస్ చైర్మన్ జేజేల వెంకటేశం గారు ఇక్కడ వాళ్ళ ఆధ్వర్యాలనే సెంటర్లు నడుపుతారు. ఆయన నేను ఇమీడియట్ మాట్లాడిన ఇప్పుడు కూడా మీ ముందర ఫోన్లో మాట్లాడుతందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. రమ్మంటే కూడా వస్తాడు కానీ ఇక బాగుండదు అనుకుంటుండేమో. అయితే ఆయన ఏమంటుంటే గన్ని బ్యాగులు లేవు అని అనేది తప్పది. ముప్పై ఐదు లారీలు పదిహేను రోజుల నేను గత ఆరేళ్ల నుంచి చైర్మన్గా ఉన్ననే ఇంత మంచిగా రెండవ తారీఖు నుంచి ఇంత ముప్పై ఐదు లారీలు పంపితే పదిహేను లారీల పైసలు పడ్డాయి, ఇరవై లారీలు కూడా రెడీ ఉన్నాయన్న పడుతుంది. కానీ చెప్పిన విషయము మీరు కూడా అడిగి తెలుసుకుంటారు అనే ఉద్దేశంలో మీరే డైరెక్ట్ అడిగితే బాగుంటుంది అనే ఆలోచనలో మీకు పత్రికా ముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది.
ఆయన ఒకటే, ఎంతసేపు మేము అఫీషియల్గా గవర్నమెంట్ను బురద చల్లడము, ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుంటలేడు అనడము, అది అంత ఆలోచన రాహిత్యము, ఆలోచన ఉందా లేదా ఆయన రైతుగా ఆయనకి ఆలోచన ఉండాలి, ఆయనకు తెలిసి ఆ తెలియకనా ఏదో ఎవరికో ఒక ఆయన సాన్నిధ్యునికి వెంకటేశం గారు చెప్పారు, ఆయన సాన్నిధ్యునికి ఎవరికో ఇక నాకు పేరు చెప్పాల్సిన అవసరం లేదు. జేజేలు ఆయన అడిగినా ఏందండి మరి ఇస్తలేవట గన్ని బ్యాగులు, గన్ని బ్యాగు మార్కెట్ ద్వారానైతే మీకు సప్లై చేస్తున్నాము, నువ్వెందుకు ఇస్తలేవు అంటే నేను ఇయ్యకపోవడం ఏందన్నా, వాళ్ళు ఏదో బాయికాడ తెమ్మంటే తేలేదు, సెంటర్ కాడ తెమ్మన్నా, తెమ్మన్నందుకు తోలుకొచ్చిండే వాళ్ళను అనే ఉద్దేశంలో ఆయన పేరు ఉద్దేశించి మరి నాతో ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. సరే వాళ్ళ ఇంటర్నల్ పార్టీ నన్ను నన్ను పిలిస్తే చెప్పేటోని కదా అన్న వాళ్ళకి ఇచ్చేటోని, అయినా ఇంత మంచిగా నేను గత ఏడు సంవ ఆరో సంవత్సరం ఈసారి నేను పిఎస్ చేసుకుండి ఇంత మంచిగా అయింది ఎప్పుడు లేదని ఆయన ద్వారా, అంటే నియమడున్న జేజేల వెంకటేశం గారు పిఎస్సీ చైర్మన్ గారే చెప్పడం జరుగుతుంది. అటువంటిది నీకు ఆలోచన ఉందా లేదా, రైతులకు లాభం చేస్తామనే ఉద్దేశం నీకుంటే అలా రెచ్చగొట్టొద్దు. ఇంకేమైనా సలహాలు ఇవ్వండి, తక్కువ పడతాయి, గన్ని బ్యాగులు తక్కువ ఉన్నాయి, లేకుంటే అరే వీళ్ళకు మ్యాచరింగ్ వస్తే మిషన్ తక్కువ ఉంది, ఆ సలహా ఇవ్వండి అధికారులకు, పిఎస్సిఎస్ అధికారులకు కానీ ఐపీ ఐకేపీ అధికారులకు చాలా బాగా కష్టం చేస్తారు. ఐకేపీ ద్వారా ఉన్న సెంటర్లకు ఐకేపీ వాళ్ళు ప్రతిరోజు రా నిత్యం పొద్దున్న సాయంత్రం వాళ్ళు పనిచేస్తారు, పిఎస్సిఎస్ వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళని ఆ దృష్టిలో పెట్టుకోకుండా ఎంతసేపు రైతులకు ఇంటలేరు, వీళ్ళు చేస్తలేరు, గవర్నమెంట్ చేస్తలేదనే నీ ఉనికిని కాపాడుకుంటుంది, నీ నీ ఉనికి కాపాడుకుంటుందిగా నీ ఆలోచన తప్ప వేరే లేదు. అదే ఉద్దేశంలో నువ్వు మాట్లాడుతున్నావు, వస్తున్నావు, నిలబడిపోతున్నావు తప్ప అంతకుమించి ఏం లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అఫీషియల్గా ఇప్పుడు ఐకేపీ ద్వారా గజ్వెల్ల నూట రెండు తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది ట్యాప్ ట్యాబ్ అయినాయి రైతులే. టోటల్ రైతులు పన్నెండు వందల రెండు మందే. క్వింటల్ వచ్చి యాభై మూడు వేల మూడు వందల నలభై, ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై మూడు క్వింటళ్ళు వారు దొడ్డు రకం అమ్మడం జరిగింది. ఇందులో దొడ్డు రకం పైసలు విత్ ఇన్ టూ డేస్, సన్న రకం పైసలు ఒక నాలుగు రోజులు లేటు కావడం కారణం ఏంటంటే బోనస్ గురించి అవి నాలుగు రోజులు లేట్ అవుతున్నాయి. దొడ్డు రకం పైసలు విత్ ఇన్ టూ డేస్ ప్రతి రైతు, ఏ రైతునైనా ఇలా దొడ్డు రకం పెట్టిన వాళ్ళను మూడో రోజు నాలుగో రోజు పైసలు పడలేదనే విషయం ఎవరితోనైనా ప్రూవ్ చేస్తే దేనికైనా దానికి మేము సిద్ధమండి. గవర్నమెంట్ అంత అన్న ఐకేపీ గజ్వేల్ మండల్ అన్న పది.
గత ప్రభుత్వంలో వరి వేస్తే ఉరి, వరి వేయొద్దని ఆనాటి కలెక్టర్ గారు స్వయంగా రైతులను బెదిరించిన సంఘటన మర్చిపోయి ఈరోజు రైతుల గురించి తహతహలాడే రేవంత్ రెడ్డి సర్కార్పై రాజకీయ నిరుద్యోగి అయినటువంటి గజ్వేల్ చెందినటువంటి ఒక ప్రతిపక్ష నాయకుడు పని పాట లేకుండా ఈరోజు ప్రభుత్వం మంచి పని చేస్తుంటే కూడా సహించలేక ఓర్వలేక ఏదో నోటికి వచ్చినట్టు విమర్శలు చేస్తున్నారు. ఖబర్దార్, ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తే రైతులు శ్రమించరు, రైతుల అవసరాలకి నాశనం అవుతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గజ్వేల్ మార్కెట్ పరిధిలో వచ్చినటువంటి గజ్వేల్ కానీ జగ్గపూర్లో కానీ ఐకేపీ పిఎస్సిఎస్లో ఎలాంటి లారీల కొరత లేదు, వరదనాల కొరత లేదు, తడిసిన ధాన్యాలు కూడా కొనడం జరుగుతుంది. కానీ తన రాజకీయ స్వార్థం గురించి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని విమర్శిస్తే నీ స్థాయి లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏ సెంటర్లో పోయినా కానీ మరి ముఖ్యంగా ఈరోజు గజ్వేల్లో పిఎస్సిఎస్ చైర్మన్ ఆ పార్టీకి చెందినట్టు నాయకుడు ఉన్నాడు. అతని కాదని ఈరోజు నువ్వు ఐకేపీ మన పిఎస్సిఎస్ సెంటర్ సందర్శించడం జరిగింది. మీ పార్టీలో ఉన్నటువంటి గ్రూపులను ఈరోజు ప్రజల వద్ద తీసుకోపోయి దాన్ని డైవర్ట్ చేస్తూ తాను ఏదో సాధిస్తున్నా అని ఊహించుకోవడం పొరపాటు. మీ పార్టీలో ఏమైనా అంతర్గత సమస్యలు ఉంటే మీ పార్టీలో చర్చించుకోండి, అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరిస్తే సహించరని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.